నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. పిల్లలకు జూన్ నుంచి స్కూళ్ళు ప్రారంభమవుతున్నాయి, కొత్త అకాడమిక్ ఇయర్. అయితే ఇప్పుడే కొత్తగా స్కూల్కు పంపించే పిల్లల కోసం పేరెంట్స్ కొన్ని విషయాలు నేర్పించాలి. ఎల్కేజీ, నర్సరీ, యూకేజీ ఆ క్లాసులకు పంపిస్తారు కదా, ఆ పిల్లలకు మీరు ఇంట్లో పేరెంట్స్ విధిగా నేర్పించండి ఈ విషయాలు. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి పిల్లలకు ఖచ్చితంగా చెప్పండి. వాళ్లకు నో అని, అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, గో అని నమ్మకమైన వాళ్లకు, అంటే వాళ్ళు ట్రస్ట్ చేసే వాళ్లకు చెప్పాలి. టెల్, నో, గో, టెల్, ఇది పిల్లలకు ఖచ్చితంగా చెప్పాల్సిన విషయం. మనకు అంటే చాలా వరకు పిల్లలు ఏమనుకుంటారు, పేరెంట్స్ దగ్గరికి తీసుకుంటే ఆ టచ్ వాళ్లకు బాగా మంచిగా అనిపిస్తుంది, ఆ స్పర్శ ప్రేమగా ఫీల్ అవుతారు. అదే కొంచెం హార్ష్గా హక్ చేసుకునే వాళ్ళంటే భయపడతారు. అవి ఎవరు చేసుకుంటారు ఏంటి అన్న విషయం చెప్పాలి. వాళ్లకు శరీరం గురించి అవగాహన కల్పించాలి. బ్యాడ్ టచ్ అంటే చెస్ట్ పైన కానీ, ఛాతీ పైన, వెనక వైపు ఛాతీ పైన, కాళ్ళ మధ్యలో ఎవరైనా టచ్ చేస్తే అది బ్యాడ్ టచ్ అన్న విషయం చెప్పాలి. అలా టచ్ చేస్తే నో అని గట్టిగా అరవమని చెప్పాలి. అదే మంచిగా వాళ్ళు ప్రేమగా దగ్గరికి తీసుకొని పేరెంట్స్ హక్ చేసుకునే విధానము, పేరెంట్స్ నుదుటి పైన ముద్దు పెట్టే విధానం వాళ్లకు భద్రతగా ఫీల్ అవుతారు. వాళ్ళు ఒక సేఫ్టీ జోన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతారు. టీచర్ మెచ్చుకొని తలపైన చేయి పెట్టినప్పుడు ఓ నా టీచర్ నన్ను మెచ్చుకుంది అన్న ఫీలింగ్లో ఉంటారు. అదే టీచర్ భుజం పైన వేసి వాళ్ళని గట్టిగా ప్రెస్ చేసినప్పుడు వాళ్ళు భయకంపితులవుతారు. ఎవరే కానీ ఛాతీ పైన చేయి వేసినా, ఇంకెక్కడైనా ప్రైవేట్ పార్ట్స్లో చేయి వేస్తే అది రాంగ్ అన్న విషయము పిల్లలకు అర్థమయ్యే విధంగా పేరెంట్స్ చెప్పాలి, స్కూల్లో టీచర్స్ చెప్పాలి, అవగాహన కల్పించాలి పిల్లలకు. అదేం తప్పు విషయం కాదు, చెడు విషయం కాదు. వాళ్ళకు తెలియకుండా పాపం ఎవరైనా అట్లా చేయి వేస్తే ఏం చేయాలనో తెలియదు, నోరు భయపడతారు, నోరు పెగలదు. అట్లాంటి సమయంలో గట్టిగా అరవమని చెప్పాలి, అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పాలి. అంటే అలాంటి సంఘటన ఏదైనా ఎదురైతే తక్షణం అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని వాళ్లకు నేర్పించాలి. అట్లాగే నమ్మకమైన వాళ్ళు, వాళ్ళు ట్రస్ట్ చేసే వాళ్లకు ఆ విషయం, నన్ను ఫలానా వ్యక్తి ఈ విధంగా టచ్ చేస్తున్నారు అన్న విషయం పేరెంట్స్ కానీ, టీచర్ దగ్గరలో ఉంటే టీచర్ కానీ చెప్పుకోగలగాలి. అన్న కానీ, తమ్ముడు కానీ, అక్క కానీ, ఎవరైనా వాళ్ళు ట్రస్ట్ చేసే వ్యక్తులకు ఆ విషయం చెప్పమని పిల్లలకు నేర్పించాలి. ఇది ఖచ్చితంగా. విద్యార్థుల భద్రత కోసం సైబరాబాద్ పోలీసులు బడి పిల్లలకు సురక్షా కవచ్ అని ఒక కొత్త అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. స్కూళ్ళు ప్రారంభం కాగానే సైబరాబాద్ పోలీసులు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతారు. అంటే వాళ్ళు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. అంటే సైబర్ నేరాల గురించి కావచ్చు, ఇంకో పిల్లల భద్రత గురించి, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి వాళ్ళు ఈ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఎవరు టచ్ చేస్తే భయం వేస్తుందో వాళ్ళ దగ్గర నుంచి పారిపోవాలన్న విషయం చెప్పాలి. అయితే కొంచెం తెలిసిన పిల్లలైతే దగ్గరలో ఏదైనా ఫోన్ ఉంటే 1098 కానీ 112 కానీ కాల్ చేయొచ్చు. అంటే కొద్దిగా పెద్ద పిల్లలైతే ఆ విషయం చేయగలుగుతారు. చిన్న పిల్లలకైతే అరవాలి అన్న విషయం చెప్పాలి, అక్కడి నుంచి పారిపోవాలన్న విషయం నేర్పించాలి, ఎవరికైనా పెద్దవాళ్ళకు చెప్పాలన్న విషయం నేర్పించాలి. ఇది గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి పిల్లలకు పేరెంట్స్ నేర్పించాల్సిన విషయం. ఖచ్చితంగా ప్రతి పేరెంట్ నేర్పించండి. స్కూళ్ళల్లో కూడా టీచర్స్ పిల్లలకు చెప్పండి. అప్పుడే మనము కొన్ని విషయాల నుంచి పిల్లలను మనం కాపాడుకోగలుగుతాము. షేర్ చేయండి, మీకు తెలిసిన పేరెంట్స్కి చెప్పండి, పిల్లలకి ఈ విధంగా చెప్పాలన్నది. పిల్లలను మనమే కాపాడుకోవాలి. Thank you. Please subscribe to my channel.